శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. మనం అయోధ్య వీడియో సిరీస్లో లాస్ట్ వీడియోలో క్షేత్రపాలకుడైన హనుమంతుని యొక్క ఆలయం హనుమాన్ గరి గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో మనం కనక భవన్ అనేటువంటి ఈ ఆలయం గురించి మాట్లాడుకుందాం. ఈ భవనాన్ని రాముల వారికి వివాహం అనంతరం కైకేయి మాత సీతాదేవికి బహుమతిగా ఇచ్చారని చెప్తారు. శ్రీరాముడి కొడుకైనటువంటి కుశుడు ఈ భవనాన్ని పునర్నిర్మించారని, వారి తర్వాత శ్రీకృష్ణుడు పునర్నిర్మించారని, కృష్ణుడు ఈ ప్రదేశాన్ని సందర్శించారని చెప్తారు. అయితే జైన తీర్థంకరుల్లో ఒకరైన వృషభదేవుడు కూడా ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్తారు. తర్వాత 2431 బీసీలో విక్రమాదిత్య మహారాజు పునర్నిర్మించారని, 387 ఏడీలో సముద్రగుప్తుడు కూడా పునర్నిర్మించారని చెప్తారు. కానీ తర్వాత ఏమైందంటే నవాబ్ సాలార్జంగ్ రెండో గాజీ 1027 ఏడీలో దీన్ని సర్వనాశనం చేసి కూల్చేశారు. అయితే దాని తర్వాత 1891లో రాజస్థాన్లోని బుందేల్ఖండ్కి చెందినటువంటి ఓర్చా మహారాజు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. వారి యొక్క వైఫ్ దీనిని దగ్గరుండి కట్టించారని చెప్తారు. ఆవిడ పేరు ఋషభన్ కున్వారి అన్నమాట. అయితే ఈ ఆలయంలో మనకి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. తూర్పు వైపున ఉదయం పూట, సాయంత్రం వైపు దక్షిణం వైపు ఆలయం బంగారు కాంతులు ఇంతూ ఉంటుంది. అయితే గర్భాలయంలో మనకి మూడు మూర్తులు కనిపిస్తాయి. ఆ మూడు మూర్తులు ఏంటి అంటే, ఎవరైతే ఈ ఆలయాన్ని పునర్నిర్మించినటువంటి మహారాణి వృషభన్ కున్వారి ఉన్నారో వారు ఈ పెద్ద మూర్తిని ప్రతిష్ఠ చేశారు, సీతారాముల యొక్క పెద్ద మూర్తుల్ని. ఆ పక్కనే మనకి కుడి చేతి వైపున ఇంకొంచెం చిన్న మూర్తులు ఉంటాయి. అవి విక్రమాదిత్య మహారాజు ప్రతిష్ఠ చేసినటువంటి చిన్న మూర్తులు. వాటి కిందగా చాలా చిన్నగా ఉండేటువంటి మూర్తులు ఉంటాయి. అవి కూడా సీతారాముల మూర్తులే. ఆ మూర్తులు వచ్చేసరికి శ్రీకృష్ణుడు ఈ యొక్క ఆలయాన్ని దర్శించినప్పుడు అక్కడ ఒక భక్తురాలు రాముల వారి సేవ చేస్తూ కనిపిస్తుంది. ఆవిడ భక్తికి మెచ్చి కృష్ణుడు ఈ రెండు విగ్రహాలను ఇచ్చి నీతో ఉంచండి, మీరు శరీరం వదిలేటప్పుడు వీటిని కూడా ఇదే ప్రదేశంలో పాతిపెట్టేయమని చెప్పండి మీ వారికి అని చెప్తారనమాట. ఆ విధంగా ఆ విగ్రహాలను పాతిపెట్టబడ్డాయి. అయితే అప్పుడే కృష్ణుడు చెప్తాడు ఏమని, రాబో కాలంలో ఒక గొప్ప భక్తుడు వస్తాడు, తను మళ్ళీ తిరిగి ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేస్తారని. వారు చెప్పింది విక్రమాదిత్య మహారాజు గురించి అన్నమాట. ఎప్పుడైతే విక్రమాదిత్య మహారాజు శంకుస్థాపన అంటే భూమి పూజ చేశారో ఆ రోజునే ఆ పాతిపెట్టిన విగ్రహాలనే వారికి దొరుకుతాయి అన్నమాట. అందుకనే విక్రమాదిత్య మహారాజు ఆ చిన్న విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు చూస్తున్నటువంటి విగ్రహాలు విక్రమాదిత్య మహారాజు ప్రతిష్ఠ చేసినవి. ఈ కింద ఉన్నటువంటి చిన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి కృష్ణుడు అక్కడున్న భక్తురాలికి ఇచ్చిన విగ్రహాలు. ఈ ఆలయంలో మనకి చిన్న శివుని యొక్క కోవెల్ లాంటిది ఉంటుంది. దాన్ని వీళ్ళు కనక భవనేశ్వర మహాదేవ్ అని పిలుస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయంలోనే జానకి కూప్ అని ఒక బావి ఉంటుంది. జానకి మాత ఈ బావి నుండి నీరు తీసి వంట చేసేవారని కూడా చెప్తూ ఉంటారనమాట. అది వేరొక మంచి ఆలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయమని కోరుచున్నాను. స్వస్తి, శ్రీమాత్రే నమః.